కేంద్ర ప్రభుత్వం సింగరేణికి బొగ్గు గనులను వేలంపాటను ఆపకపోతే ఉద్యమం ఉవ్వెత్తున లేపుతామని, సింగరేణి వ్యాప్తంగా రవాణా స్తంభింపజేస్తామని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. Singareni R G one area G M కార్యాలయం వద్ద గత ఐదు రోజులుగా జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు శుక్రవారం సాయంత్రంతో ముగియడంతో ఏఐటియుసి నాయకులు దీక్షలో కూర్చున్న ఏఐటియుసి నాయకులకు, కార్మికులకు నిమ్మరసాన్ని అందజేసి దీక్షలను విరమింపజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న నూతన బొగ్గు గనులను సింగరేణికి ఇవ్వకుండా ఎంఎండిఆర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ చట్టం కింద వేలంపాట ద్వారా ప్రైవేటు వారికి ఇచ్చేందుకు చర్యలు తీసుకుందని వారు ఆరోపించారు. గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న బొగ్గు గనులను సింగరేణికి తప్ప ఎవరికి ఇచ్చేది లేదని నైజాం ప్రభుత్వంలోని ఏఐటియుసి ఒప్పందం కుదుర్చుకుందని వారు తెలిపారు. నూట ముప్పై సంవత్సరాల క్రితం ప్రైవేటు రంగంలో ఉన్న సింగరేణిని నైజాం ప్రభుత్వంతో పోట్లాడి ప్రభుత్వ రంగ సంస్థలుగా మార్చుకొని తెలంగాణలో అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థగా లాభాల్లో ఉందని వారు పేర్కొన్నారు. నాటి నుంచి నేటి వరకు తెలంగాణతో పాటు దేశంలోని వివిధ పరిశ్రమలకు, విద్యుత్ ఉత్పత్తి సంస్థలకు బొగ్గు సరఫరా చేస్తూ దేశానికి వెలుగులనివ్వడంతో పాటు వేల కుటుంబాలకు బతుకు తెరువు, నీడ కల్పించిందని వారు పేర్కొన్నారు. తెలంగాణ సాధనలో సింగరేణి కార్మికులు నల్ల సూర్యుల వలె సకల జనుల సమ్మెలో పాల్గొని రాష్ట్ర సాధన కోసం ఊతమిచ్చారని, సింగరేణి కార్మికులకు ఉద్యమాలు కొత్తేమీ కాదని, అరెస్టులకు వారెంట్లకు భయపడేది లేదని వారు కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కేంద్ర ప్రభుత్వం ఎంఎండిఆర్ చట్టం పేరుతో సింగరేణికి బొగ్గు గనులను ఇవ్వకుండా గుత్త పెట్టుబడిదారులకు దారాదత్తం చేస్తుందని వారు ఆరోపించారు. జూలై పదిహేడున హైదరాబాద్లో జరిగే బొగ్గు గనుల వేలాన్ని అడ్డుకుంటామని, ఒకవేళ వేలంపాట ద్వారా ప్రైవేట్ వారు బొగ్గు గనులను దక్కించుకుంటే వాటిని నడపనీయమని అడ్డుకుంటామని వారు హెచ్చరించారు.
సింగరేణి కార్మికులు అంటేనే అలజడి సృష్టిస్తారు. దేనికి భయపడకుండా, డ్యూటీలకు భయపడకుండా, ఆర్థికంగా నష్టపోయినా శారీరకంగా నష్టపోయినా ఈ రోజున మా బావులు మాకే కావాలని చెప్పి ఈ రోజు మెరుపు నిరాహార దీక్షలకు సిద్ధమైరు. రేపు సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉంటారు. సింగరేణి కార్మికులకు సమ్మె చేసే తత్వం ఉంది, పోట్లాడే తత్వం ఉన్నది. సమ్మెకైనా వెనుకాడకుండా, నష్టాన్ని కూడా వెనుక ముందు చూడకుండా త్యాగం చేసే గుణం ఉన్నది, పోరాటం చేసే త్యాగం ఉన్నది. ఇలా సింగరేణి కార్మికులు సింగరేణి వ్యాప్తంగా కూడా పోరాటం చేస్తున్నారు. వారికి అందరికీ కూడా ఏఐటీసీ తరఫున వారందరికీ పేరు పేరున విప్లవాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే సింగరేణి కార్మికులు అంటేనే కష్టజీవులు. కష్టజీవులు ఎప్పుడు వెనక ముందు చేయరు, దేనికి వెనక చేయరు. కాబట్టి ఈ రోజున మా బావులు మాకే కావాలి. మేము నూట ముప్పై సంవత్సరాల చరిత్ర గల సింగరేణిలో ఇలా లాభాల వాటా తీసుకొస్తున్నారంటే ఇలా మా సింగరేణి కార్మికులే తప్ప భారతదేశంలో ఏ ప్రభుత్వ రంగ సంస్థలు కూడా లాభాల వాటాలో నడతలేదు. ఇలా ఒక భారతదేశంలో చూస్తే ప్రభుత్వ రంగ సంస్థ ఇలా లాభాల వంద మూడు వందల కోట్ల లాభాలు తీసుకొచ్చిన చరిత్ర మా కార్మికులది. కాబట్టి ఊరికేగానే ఇడిచిపెట్టాం. ఖచ్చితంగా పోరాటం ఏది ఏమైనా ఆరు నూరైనా ఖచ్చితంగా మా బావులు మాకు సాధించుకొని తీరుతామని చెప్పి ఇలా ఏఐటీసీ ఎర్ర దండు ఎర్ర సైన్యం బయలుదేరింది. ఖచ్చితంగా సాధించుకుంటాం, ఏ దేనికైనా సిద్ధమైనా కానీ చేసుకుంటామని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. అట్లనే ఈ రోజు రాష్ట్ర గవర్నమెంట్ కూడా దీన్ని ఈ పోరాటాలను చూసి దీన్ని చూసి అయినా మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మీ వంతు సహకారం ఇలా ఈ సింగరేణికి సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా మన బావులు వచ్చే వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని యూనియన్లు ఉన్నాయో, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అన్ని కూడా ఏకతాటిపై తీసుకొస్తాం. మరో పోరాటానికి సిద్ధం కావాలని చెప్పి సింగరేణి కార్మికులకు ఏఐటీసీ పిలిపిస్తుంది.
కేంద్ర గవర్నమెంట్ విరమణ చేసుకొని సింగరేణి కంపెనీకే బొగ్గు బ్లాకులను ఇవ్వాలని, ఇవ్వనట్టయితే మళ్లీ సింగరేణి వ్యాప్తంగా ఈ యొక్క ఉద్యమాలు ఇంతటితోటే ఆగలేదు. ఉద్యమాలు ఉధృతం చేస్తాం, ఉద్యమాలు కార్మిక సంఘాలను సంఘటితం చేస్తాం, కార్మికులను సంఘటితం చేస్తాం, కేంద్ర గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొస్తాం, రాష్ట్ర గవర్నమెంట్ మీద కూడా ఒత్తిడి తీసుకొస్తాం, అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర గవర్నమెంట్ కు పంపే విధంగా ఒత్తిడి తీసుకొస్తామని కూడా ఇలా కేంద్ర గవర్నమెంట్ కు తెలియపరుస్తూ, ఇలా సింగరేణి కార్మిక వర్గం అంతా మా బావులు మాకు కావాలి, మా ఉద్యోగాలు మాకు కావాలి, మా ఉద్యోగ భద్రత ఉండాలి అనే నినాదంతో ఇలా కార్మిక వర్గం అంతున్నది.
ఇంకా ఈ కార్యక్రమంలో ఏఐటియుసి, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్, మధ్యల దినేష్, రేణుకుంట్ల ప్రీతం, ఆసాల రమ, బోడుకుంట కనకయ్య, పడాల కనకరాజు, ఎర్రగొల్ల చేరాలు, సిర్ర మైసయ్య, దాసరి రామస్వామి, ఆఫీస్ కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్, దీక్షలో కూర్చున్న లెవెన్ ఇంగ్లాండ్కు చెందిన ఏఐటియుసి నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.